ఏం చెప్తుందో ఆ సెక్షన్స్ పెట్టకుండా వేరే సెక్షన్స్లోకి తీసుకెళ్తారు.
హ్మ్. అప్పుడు బిఎన్ఎస్ త్రిబుల్ వన్ అది కుదరదన్నారు. ఇప్పుడు అది పెట్టట్లేదు. ఇప్పుడు త్రీ ఫిఫ్టీ టూ ఏ కొన్ని సెక్షన్‌లు పెట్టారు ఇందులో.
సోషల్ మీడియా కేసులు కూడా పెట్టట్లా. సోషల్ మీడియా కేసులు అయినా ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వమంటుంది కాబట్టి అది పెట్టకుండా ఏ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు దాంట్లో కులం పేరుతో తిట్టారన్నో లేకపోతే ఏ అమ్మాయిని ఏదో అన్నారన్నో ఇట్లాంటి తప్పుడు ప్రచారం అనేటటువంటి దానికి కూడా ఇప్పుడు పత్రికా ప్రకటనలు లేకపోతే టీవీలో ప్రకటనలకు సంబంధించి ఒక విమర్శకు సంబంధించి ఖండించే అధికారం ప్రభుత్వానికి ఉంటుంది.
పెట్టట్లేదు. హ్మ్. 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 అవును. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఎనఫ్, అంతే తప్పించి నువ్వు అనకూడదు అనే అధికారం ఎవరికి లేదు.
హ్మ్. హ్మ్.
నువ్వు అనకూడదు అనే అధికారం ఉంటే అది నియంతృత్వం.
అవును. హ్మ్.
అలాగే నేనంటాను నువ్వు అనకూడదంటే అహంకార నియంతృత్వం అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం అది నడుస్తుంది.
గళం వినిపించే వాళ్ళనే టార్గెట్ చేస్తున్నారు. మొన్న జోగి రమేష్ గాని, ఇప్పుడు ఈయన గాని, ఇంతకుముందు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గాని, కొంచెం వాయిస్ వినిపించి హ్మ్.
దాన్ని దీన్ని అసలు లెక్కలోకి తీసుకోకూడదు. గళంతో సంబంధం కాదు ఇది. బేసిక్గా వైసీపీ వాళ్ళందరినీ బెదిరించాలి. ఇప్పుడు ఆ లెక్కనైతే అతనేం గళం కాదు, జోగి అసలు ఏం మాట్లాడు. ఒక రకంగా చెప్పాలంటే ఎప్పుడు ఎలక్షన్స్కి ముందు, ఎలక్షన్ అయిపోయాక కొంతమందిని పట్టుకోగానే వంశీ ఇంచి ఇది అయ్యాక చాలామంది సైలెంట్గా ఉన్న వాళ్ళలో జోగి కూడా ఒకడు.
ఆ! అంటే ఇంతకుముందు ఫైర్ బ్రాండే కదా ఆయన. అదే ఇప్పుడు ఇప్పుడు సైలెంట్ అయ్యారులే. హ్మ్. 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 హ్మ్.
జోగి సైలెంట్గా ఉన్నాడు తప్పించి అతను ఏం చేయలే.
యాక్చువల్‌గా పేర్ని నాని గారు ఆయన ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు కాబట్టి ఆయన సేఫ్ అయ్యాడు గానీ అదే. హ్మ్.
పేర్నాని మీదన మళ్ళీ కొత్త కేసులు పెట్టారు కదా, అంబటి రాంబాబు పేర్నాని ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా రోజు వేధిస్తూనే ఉన్నారు.
హ్మ్. పెట్టారు. పెట్టారు. హ్మ్. హ్మ్. అవును.
జోగి రమేష్ ఇటుకి భయపడిపోయి ఒక రకంగా సైలెంట్ అయిపోయాడు.
హ్మ్.
సైలెంట్ అయిపోయి మళ్ళీ ఇందులో తీసుకొచ్చారు. అది కూడా ఏంటంటే లిక్కర్ కేసు ప్రభుత్వం మీదకి పోకుండా ఉండటం కోసం అని చెప్పేసి డైవర్షన్ కోసం వాడేది.
హ్మ్.
అతను ఆ ఊరోడు అనగానే ఏమైనా నీకు తెలుసా జోగి అంటే తెలుసు, మొన్న కూడా మాట్లాడాను అన్నాడు.
హ్మ్.
అన్నీ తీసుకొచ్చి అతను ఇరికిచ్చారు.
అది. హ్మ్.
అంతకు మించి ఏం లేదు. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే క్రైమ్ వాస్తవంగా వీళ్ళు మొదట్లో పెట్టినప్పుడు సరే వీళ్ళని ఏడిపించారు కాబట్టి వాళ్ళని కూడా ఏడిపించారు, ప్రతీకారం నడిచింది అనుకోవచ్చు.
హ్మ్.
రోజు రోజు పోయే కొద్దీ ఇదే ఒక ఇది కింద పెడితే నిజమైన కేసులు పెట్టిన ఎవరు నమ్మరు.
అవును. అదే కదా! హ్మ్.
ఇంకోటి భయం కూడా పోతుంది వాళ్ళ దగ్గర.
హ్మ్. హ్మ్.
దీ తప్పుడు కేసులు అనే అభిప్రాయం జనంలో ఫిక్స్ అయిపోతుంది.